Hi friends, welcome to my channel. So వీడియోలో మీకు kashi యొక్క గురించి విశేషాలు తెలియజేద్దామని వీడియో చేస్తున్నా. మీకు నచ్చి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. మేమైతే ప్రయాగ్రాజ్ నుంచి డైరెక్ట్గా వారణాసికి అయితే స్టార్ట్ అయినాము. సో ప్రయాగ్రాజ్ టు వారణాసికి 200 కిలోమీటర్స్ వస్తుంది. ఈ వారణాసికి మనకు అయోధ్య వచ్చి చాలా దగ్గర, ప్రయాగ్రాజ్ టు 80 కిలోమీటర్స్ 90 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది ప్రయాగ్రాజ్ టు అయోధ్య. సో మనకు kashi అయితే 200 కిలోమీటర్స్ అబవ్ ఉంటుంది. సో అందుకనే మేము మొదటగా మేము శివరాత్రి రోజున మేము kashi కి అయితే వచ్చాము. అంగరంగ వైభవంగా అయితే ఊరేగింపు జరిగింది. దర్శనం కూడా మాకు చాలా లైట్ అయింది ఈరోజు మాత్రం. ఎందుకంటే కుంభమేళ వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ చాలా ఎక్కువ మంది భక్తులు వచ్చారు. ఇవండి మన kashi వీధుల్లో మన ఘాటుకు వెళ్ళే చాలా చిన్న చిన్న చందులు ఉంటాయి, చాలా కన్ఫ్యూజ్ అయిపోతారు. ఇక్కడ మన తెలుగు వాళ్ళకు సంబంధించిన చాలా ఆశ్రమాలు ఉన్నాయి, ఆంధ్ర ఆశ్రమాలు కూడా. మీరు కూడా మీకు నచ్చిన ప్లేస్లో మీరు స్టే చేయొచ్చు. అదే ఘాట్ దగ్గర కూడా మనకు చాలా రూమ్ ఫెసిలిటీస్ అవైలబిలిటీ ఉన్నాయి. సో మీరు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలండి. మీరు ఎక్కడున్న ఫ్యామిలీస్ కానీ గ్రూప్కి వెళ్ళినప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి. ఒకసారి మిస్ అవుతే మనం ఎక్కడున్నారు ఏం కథ అనేది తెలుసుకోలేము. ఎందుకంటే చాలా చిన్న చిన్న సందులు ఉంటాయి. ఏ సందుల నుంచి ఎలా వస్తున్నావు ఏం కథ అనేది కంప్లీట్గా మనము కన్ఫ్యూజ్ అవ్వాల్సి ఉంటుందన్నమాట. సో మీరు చూస్తున్నారా ఇక్కడ శివరాత్రి రోజు అనమాట, శివపార్వతి వాళ్ళు విగ్రహాలు పెట్టి చాలా ఊరేగింపులు అయితే చేస్తున్నారు. సో ఈ సందు నుంచి డైరెక్ట్గా మేమైతే ఘాటుకు అయితే వెళ్తున్నాం. ఘాట్లు చాలా రకాలు ఉన్నాయి. హరిశ్చంద్ర ఘాట్ అని, మణికర్ణిక ఘాట్ అని చాలా ఘాట్స్ ఉన్నాయి. శివరాత్రి రోజు అయితే ఇక్కడ పూజ చాలా మంది భక్తులు గుడికి వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నారు. ఫైనల్గా అయితే మనం ఘాట్ దగ్గరికి వచ్చాం. చూసారా ఎంత బాగుందో, ఎన్ని పడవలు ఉన్నాయో చూసారా. సో చాలామంది ఇక్కడ పిండ ప్రదానం చేయడానికి, kashi లో మునగడానికి ఇక్కడ అయితే చాలామంది వస్తున్నారు. మన ఇండియాలోనే ఓల్డెస్ట్ ప్రాంతం ఇదే అండి. ప్రపంచంలోనే అతి ప్రాచీన ఊరు kashi ఊరు కూడా. సో మనం చాలా అదృష్టవంతులండి. నేను కూడా మొట్టమొదటిసారి అయితే kashi కి వచ్చాను, చాలా అద్భుతంగా అనిపించింది. నేను కూడా పడవ ప్రయాణం అయితే చేయాలి అనుకుంటున్నాను. సో ఈ వీడియో అయితే మీకు 2 పార్ట్స్ అయితే మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. తప్పకుండా స్కిప్ చేయకుండా నా వీడియో చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా ఎంకరేజ్ చేయండి. మీరు చూస్తున్నారా చాలామంది పడవల ప్రయాణం చేస్తూ అలా గంగా అది మన kashi లో మునుగుతూ చాలామంది పిండ ప్రదానాలు చేస్తున్నారు. ఆ పక్కనే సో చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ అఘోరాలు ఘోరాలు అందరూ ఉన్నారు ఇక్కడ. సో మనం చాలా అద్భుతంగా ఉండి ఏదో తెలియని ఫీలింగ్ కూడా ఉందన్నమాట ఇక్కడ చూస్తుంటే. సో పడవ ప్రయాణం కూడా ఒక్కొక్కరికి పడవ బట్టి కూడా ఛార్జెస్ అయితే ఉన్నాయి. ఒక పడవలో అయితే మీరు ఎక్కువ మంది చెప్పారు, ఎక్కువ మంది స్టే అయ్యే పడవకైతే 300 కానీ 400 కానీ 200 కానీ తీసుకుంటున్నారు. మళ్ళీ లేదు తక్కువ మంది 5 నెంబర్స్ 4 నెంబర్స్కి వెళ్ళేదానికి కాస్ట్ అయితే ఎక్కువ ఉంటుంది, 2000 నుంచి 3000 4000 దాకా. సో మీరు ఈ పక్క చూపిస్తే చూడండి ఎంత బాగుందో. ఈ పక్క కూడా చాలా ఉన్నాయన్నమాట. చాలామంది వస్తున్నారు వెళ్తున్నారు.
ఇది kashi. మన తెలుగు వాళ్ళు కూడా చాలామంది ఇక్కడైతే వస్తున్నారు, వెళ్తున్నారు. ఆల్మోస్ట్ మన తెలుగులో ఎక్కడ కూడా అక్కడ చాలా వరకు కనిపిస్తున్నారు అనమాట. మీకు జూమ్ చేసి చూపిస్తుంది చూడండి ఎంత బాగుందో అసలు. ఆ పడవలో ప్రయాణం చేస్తున్నారు. అలా అలా ప్రయాణం చేస్తూ ఉంటే ఎంత బాగుంటుందేమో చూడండి. మీకు కిందికి వెళ్ళి కూడా చూపిస్తున్నాను చూడండి. ఇదే అండి దగ్గరకు పోతే ఇంకా బాగుంది అసలు. చాలామంది చూడండి, ఫారిన్ కంట్రీస్ వ్యక్తులు కూడా చాలామంది ఇక్కడికి వస్తే వస్తున్నారు. ఇది ఒక ఘాట్ అండి, ఇది హరిచంద్ర ఘాట్. ఇది ఇక్కడికి వస్తే మనకు సాయంత్రం వేళలో గంగా హారతి కూడా ఇస్తారు, చాలా అద్భుతంగా ఉంటుంది. సో మేమైతే వెళ్ళాలనుకుంటున్నాం గంగా హారతి సాయంత్రం 7 o'clock తీస్తారు. చూడు, చిన్న పడవలు పెద్ద పడవలు చాలామంది అక్కడ వెళ్తున్నారు అనమాట. ఆ ఘాట్స్ అన్ని సందర్శించనమాట. ఆ వీడియో ఘాట్స్ అన్ని సందర్శించింది మరొక వీడియోలో మీకు తప్పకుండా చేస్తాను. మీరైతే kashi కి రావాలనుకున్న ఫస్ట్ ప్రయాగరాజ్ అంటే మన తెలుగు రాష్ట్రాల నుంచి అయితే ప్రయాగరాజ్ ముందు వస్తుందన్నమాట. అంటే మన మహాకుంభమేళ జరిగింది కదా అక్కడ. సో అక్కడ దర్శనం చేసుకొని అయోధ్యకు వెళ్ళేసి ఇటు రావచ్చు. లేదంటే ఎవరన్నా ఫ్లైట్లో వచ్చారు చాలామంది వారణాసి తెచ్చుకొని తర్వాత ప్రయాగరాజ్ అయోధ్య దర్శనం చేసుకొని రిటర్న్ అయిపోతూ ఉంటారు. లేదా కొన్ని చుట్టుపక్కల టూరిస్ట్ ప్లేస్లు చాలా ఉన్నాయన్నమాట, బొద్దుగయ అవి ఇవి, అవి చూసుకొని రిటర్న్ అవుతూ ఉంటారన్నమాట. ఇవి చూసినారా, ఇక్కడ శివలింగాలు ఉంటాయి. ఈరోజు శివరాత్రి రోజు అండి, చాలా అద్భుతంగా ఉంది kashi లో. చాలా పుణ్యం చేసుకున్నాం శివరాత్రి రోజు kashi లో ఉండడం అసలు. సో శివలింగాన్ని వచ్చి అక్కడ పూజ చేస్తున్నారు. అఘోరాలు చాలామంది ఉన్నారు, సాధువులు వాళ్ళు వీళ్ళు పూజారులు. అవి ఎన్ని శివలింగాలు ఉన్నాయి చూడండి. ఓ నమ శివాయ. సో చాలామంది శివరాత్రి రోజు కూడా ఫుల్ రష్ ఉంది. మాకైతే 14 గంటలు పడింది, చిన్న క్యూ లైన్ చాలా ఉంది. అదేవిధంగా మాకు అదృష్టం ఏంటంటే అక్కడ శివపార్వతుల ఉత్సవం చేశారనమాట గుడి చుట్టూరు, చాలా అద్భుతంగా చేశారన్నమాట ఒక్కొక్కటి. సో హార్స్ మీద రావడం, వేషాల ధారణలు రావడము, సాంగ్స్తో కీర్తనలతో చాలా అద్భుతంగా ఉందండి. ఆ వీడియో అయితే మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, మిస్ అవ్వద్దు అసలు. చూస్తున్నారా ఎంత బాగుందో అసలు కాటేది. పైన కూడా పెయింటింగ్, ఆ బిల్డింగ్ చూడండి, ఓ నమ శివుని పెయింటింగ్ అని. ఇక్కడైతే మనకి ఈ గుడిలో అయితే శివలింగం ఉంది, మనం దర్శనం అయితే చేసుకోవచ్చు. ఇది దీని పక్కనే మనకు చనిపోయిన వాళ్ళని కూడా కాలుస్తున్నారు అనమాట అక్కడే. ఈ నదిలో ఒక పక్క పిండాలు ప్రదానం చేస్తూ అక్కడే మునుగుతున్నారు, ఆ పడవలో ప్రయాణం చేస్తున్నారు. సో నేను మొట్టమొదటిసారి ఇది ఎంతో పురాతనమైన ఈ ప్లేస్లో kashi కి రావడం చాలా అదృష్టవంతంగా భావిస్తున్నాము. సో మేమైతే ఈ పడవలో ప్రయాణించాలనుకుంటున్నాము. ఇదే అండి, చూస్తున్నారా ఎంతమంది జనాభా ఉన్నారో అసలు.
తప్పకుండా మీరైతే పడవ ప్రయాణం అయితే చేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డు కూడా పోవచ్చు. ఆ ఒడ్డు పక్కన కూడా హార్స్ రైడింగ్ అవి ఉన్నాయన్నారు. సో కనుకనే చూద్దాం. సో మనం అయితే kashi స్నానం చేసిన తర్వాత మనం దర్శనానికి అయితే వెళ్ళాల్సి వస్తుంది. సో నార్మల్ టైంలో దర్శనం అయితే త్వరగా అయిపోతుంది. సో మేము ఉన్నది కుంభమేళ టైంలో కదా, భారీ రష్ ఉన్నింది. అందుకే అందులో మాకు శివరాత్రి రోజు వెళ్ళామంటే ఫుల్ టైం అయితే తీసుకున్నది. చూడండి ఎంత బాగుంది ఇది, పెద్ద పెద్ద పడవలు, బోట్స్, దాని చిన్న చిన్న పడవలు చాలా బాగా కనిపిస్తుంది. ఎంత బాగుందో అని చూస్తాను కళ్ళారా. తప్పకుండా kashi కి మీ జీవితంలో ఒకసారైనా రావాలండి, దర్శనం చేసుకోవాలని కోరుకుంటూ ఆ శివుని ఆశీస్సులు మీకు ఉండాలనుకుంటున్నాను. సో చాలామంది kashi రానాలు చూడండి ఎలా ఉందో ఏం కథ చూపిద్దాం వీడియో చేస్తున్నా. తప్పకుండా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. మీరు కామెంట్స్ లైక్ చేయడం వల్ల నన్ను కొంచెం ఎంకరేజ్ చేసి ఉంటుంది. దయచేసి ఎంకరేజ్ చేస్తాను అనుకుంటూ నెక్స్ట్ వీడియోలో మనం కంప్లీట్గా బోట్ జర్నీ చేద్దాం అన్ని ఘాట్స్ను. Thank you for watching this video.